ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుందుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి జూలై నెల నాలుగవ తేదీన గోచార ఫలితాలు ఎలాగుంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులంటే ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిషం నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వభాద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులై ఉంటారు. మరి ఈ కుంభరాశికి చెందిన జాతకులకి జూలై నెల నాలుగవ తేదీన గోచార ఫలితాన్ని కనుక మనం ఒకసారి చూసుకుంటే భాగ్యస్థానంలో సంచారం చేస్తున్న చంద్రుడి యొక్క ప్రభావం వల్ల ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజంతా కూడా కొంచెం మీకు ప్రతి విషయంలో కూడా కొంచెం మీరు ఆచితూచి అడుగు వేయాల్సిన అవసరం ఉంటుంది. ప్రతి విషయంలో కూడా ఏ నిర్ణయం తీసుకున్నా, ఏ వ్యవహారం నడిపినా ఒకటికి రెండు సార్లు ఆలోచించి మీరు నిర్ణయం తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. మీరు మీ యొక్క టార్గెట్స్ని రీచ్ అవ్వడానికి, మీ యొక్క గోల్స్ని రీచ్ అవ్వడానికి ఈ రోజున మీరు కొంచెం ఎక్కువగా అధికంగా శ్రమ పడాల్సిన అవసరం ఉంటుంది. చిత్తశుద్ధితో పనిచేయాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఖచ్చితంగా కూడా మీరు చేసే మీ ప్రయత్నాల్లో చిన్న చిన్న ఇబ్బందులు కానీ, సమస్యలు కానీ, ఆటంకాలు వస్తాయి. అయినప్పటికీ కూడా పట్టుదల విడవకుండా మీరు ముందుకు వెళ్ళాల్సిన అవసరం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రోజున మీరు ఎట్టి పరిస్థితిలో కూడా ముఖ్యమైన నిర్ణయాల విషయంలో, ముఖ్యమైన విషయాల విషయాల్లో నిర్ణయాలు తీసుకోకూడదు. అనాలోచిత నిర్ణయాలు తీసుకోకూడదు. ఆవేశపూరితంగా నిర్ణయాలు తీసుకోకూడదు. మీరు ఖచ్చితంగా మీ యొక్క వెల్ విషర్స్ ఎవరైతే ఉన్నారో, మీ శ్రేయోభిలాషులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ యొక్క సలహాలు సూచనల మేరకు మీరు ముందుకెళ్లాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే వాస్తవ పరిస్థితుల్ని మీరు గమనించి దానికి అనుగుణంగా మీ వ్యూహాల్ని మార్చుకోవాల్సిన అవసరం ఉంటుంది. అంతే తప్పించి అనాలోచితంగా, ఆవేశపూరితంగా మీరు ఎలాంటి నిర్ణయాలు కూడా చేయకూడదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే మీరు చేస్తున్న పనుల్లో కూడా మీరు చేస్తున్న పనులు కూడా సకాలంలో పూర్తి కాక సకాలంలో పూర్తి కాకపోవడం వల్ల మీరు కొంచెం ఇబ్బంది పడతారు. కొంచెం ఇరిటేషన్ పెరుగుతుంది, ఒత్తిడి పెరుగుతుంది, ఇరిటేషన్ పెరుగుతుంది, అసంతృ అసంతృప్తి కూడా పెరుగుతుందన్న విషయాన్ని గమనించాలి. ప్రతి ప్రతి విషయం కూడా ఒక ఛాలెంజ్లా కనిపిస్తుంది మీకు. ప్రతి విషయం కూడా ఒక టార్గెట్ ఛాలెంజ్లా కనిపిస్తుంది. మీరు చేయాల్సిన పనులకి మీరు ఎక్స్పెక్ట్ చేసిన టైం కన్నా ఎక్కువ టైం తీసుకుంటుంది. అంటే సకాలంలో మీరు పనులు పూర్తి చేయలేరు. దాంతో ఏంటంటే కొంచెం అసహనానికి గురి అవడానికి అవకాశం ఉంటుంది, కోపం పెరిగిపోవడానికి అవకాశం ఉంటుంది, కొంచెం ఆత్మన్యూనత కూడా లోనయ్యే అవకాశం ఉంటుంది. ఇలాంటి పరిస్థితుల్లో మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆత్మ విశ్వాసాన్ని కోల్పోకూడదు. ఆత్మస్థైర్యంతో ఉండాలి. సానుకూల దృక్పథంతో మీరు కృషి చేయాలి తప్పించి ఆత్మన్యూనతకు ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు దగ్గర కాకూడదన్న విషయాన్ని గమనించాలి. మీరు ఆత్మన్యూనతకు వెళ్తే కనుక మొదటికే మోసం వస్తుంది. అందువల్ల ఖచ్చితంగా మీరు ఆత్మవిశ్వాసంతో ముందుకు వెళ్ళి సమయస్ఫూర్తితో మీరు మీ నిర్ణయాలు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే మీ చుట్టూ ఉన్న పరిస్థితులు కూడా మీకు అనుకూలంగా ఉండవు. అటు కుటుంబ వాతావరణం కానీ, ఆఫీస్ వాతావరణం కానీ, లేకపోతే ఇతరత్ర మీరు పనిచేస్తున్న చోట్ల కానీ ఎక్కడైనా సరే మీకు అనుకూలమైన వాతావరణం కనిపించదు. దానివల్ల మీరు కొంచెం కాస్త డిప్రెషన్కి లోనయ్యే అవకాశాలు కూడా ఉంటాయనే విషయాన్ని గమనించాలి. అందువల్ల మీ యొక్క దానివల్ల ఏంటంటే మీరు కొంచెం ఓర్పుని కోల్పోవడానికి కూడా ఎక్కువగా అవకాశం ఉంది. ఈ ఓర్పును కోల్పోతే అసహనం పెరుగుతుంది. అసహనం పెరిగితే కోపం వస్తుంది. కోపం వస్తే అది ఎవరి మీదన్నా మనం ప్రయోగిస్తాం. అలాంటి పనులు చేయొద్దు. ఓర్పుతో ఉండాలి, సంయమనం పాటించాలి, ఆత్మవిశ్వాసంతో మీ పనులు పూర్తి చేసుకుంటూ పోవాలి అన్ అనే విషయాన్ని మీరు గమనించాలి. అలాగే మీ తోటి దగ్గర మీ దగ్గర పనిచేస్తున్న ఉద్యోగస్తులకు కూడా మీకు సహకరించరు. మీకు మీరు చేస్తున్న పనులకి వాళ్ళ యొక్క మద్దతు ఉండదు, సహకరించరు. దానివల్ల ఏంటంటే కూడా దానివల్ల కూడా మీకు కొంచెం మీరు కొంచెం అసహనానికి గురయ్యే అవకాశాలు ఉంటాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే వ్యాపారస్తులు కూడా ఖచ్చితంగా ఎట్టి పరిస్థితుల్లో కూడా ఓవర్ కాన్ఫిడెన్స్తో, అతిశయంతో మీరు పెట్టుబడులు పెట్టద్దు. అతిశయంతో మీరు వ్యాపారం చెయ్యొద్దు. అతిశయంతో వ్యవహారాలు నడపద్దు. ఒకవేళ అలా కనుక చేస్తే కనుక ఖచ్చితంగా ఇబ్బందుల పాలవుతారు, నష్టాల పాలవుతారు అన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఇతర శ్రామిక రంగాల్లో ఉండేవాళ్ళు కూడా ఖచ్చితంగా మీరు చేస్తున్న నిర్ణయాలు, మీరు తీసుకుంటున్న నిర్ణయాలు ఒకటికి పదిసార్లు ఆలోచించి నిర్ణయం తీసుకోవాలి. ఒకవేళ మీకు నిర్ణయం తీసుకునే కెపాసిటీ లేకపోతే మీ వెల్ విషర్స్ యొక్క సలహాలు, సూచనల మేరకు మీరు ముందుకెళ్లాల్సిన అవసరం ఉంటుంది. అలాగే మీ తండ్రికి సంబంధించిన బంధువుల ఆరోగ్య విషయంలో కూడా కొంచెం అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. మీ తండ్రి గారు కానీ మీ తండ్రికి సంబంధించిన బంధువుల విషయంలో కూడా. అలాగే మీ వ్యక్తిగత ఆరోగ్య విషయాన్ని కూడా, ఆరోగ్యాన్ని కూడా మీరు జాగ్రత్తగా కాపాడుకోవాల్సిన అవసరం ఉంటుంది. వ్యక్తిగత ఆరోగ్యం పట్ల కూడా మీరు శ్రద్ధ వహించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మరి ఈ రాశికి చెందిన విద్యార్థులు ఎవరైతే ఉన్నారో ఆ విద్యార్థులకు కూడా ఈరోజు చదువు మీద దృష్టి పెట్టాలి, చదువు మీద ఏకాగ్రత పెట్టాలి, చదువు మీద మీరు కాన్సన్ట్రేషన్ చేయాలి. అందువల్ల మీ వ్యాపకం అంతా కూడా చదువు మీద ఉండాలి, కానీ ఇతర వ్యాపకాల మీద ఎట్టి పరిస్థితుల్లో ఉండకూడదన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈ రాశికి చెందిన స్త్రీలు కూడా అటు కుటుంబ పరంగా, ఉద్యోగ పరంగా, ఆర్థిక పరంగా, ఆరోగ్యపరంగా, సామాజిక పరంగా ఇలాగ అన్ని రంగాల్లో కూడా మీరు అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అన్ని విషయాల్లో కూడా మీరు అప్ర అప్రమత్తంగా ఉండాలి. ఉద్యోగంలో అప్రమత్తంగా ఉండాలి, వ్యాపారంలో అప్రమత్తంగా ఉండాలి, ఇంట్లో అప్రమత్తంగా ఉండాలి. ప్రతి విషయంలో కూడా మీరు అప్రమత్తంగా ఉండి ఆచితూచి అడుగేయాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. మరి ఈ రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ఈ రోజున మీరు శ్రీ మహాలక్ష్మి అమ్మవారిని ఆరాధించండి. అమ్మవారికి పాయాసాన్నాన్ని నివేదించి మీరు అర్చనాది అభిషేకాలు చేయటం వల్ల చాలా మెరుగైన ఫలితాలు ఉంటాయన్న విషయాన్ని గమనించాలి. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయురారోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు. నమస్కారం.